బాబు పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు, పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు.
ఒరేయ్ ఒరేయ్, నీకు దండం పెడతాను, అలా పక్కకెళ్ళి అడుక్కోరా.
బాబు
చూస్తుండగానే నాకు చొక్కా పోయింది, నీకు వచ్చేసింది. ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో అని భయంగా ఉందిరా. పో, అలా పక్కకెళ్ళి అడుక్కో.
మీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు.
పోతావా లేదా? ముష్టి వెధవా.
అరే బుడ్డే, 10 రూపాయలు బజ్జీలు కట్టు. అరే నిన్ను యాడ నువ్వు చూసినట్టున్నదే.
నన్ను మీరు ఏడా చూసి ఉండర్లేండి.
అరే నేను చూసినా భయ్.
నాది ఊరు కాదండి
యాదొచ్చింది. అబే సాలే, పోలీసు వాళ్ళ కళ్ళలోనే మన కొడతావు. నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా.
బాబు, నేను ఆంజనేయుల్ని.
అరే ఆంజనేయులా, ఏంది భయ్యా గిట్లా పకీర్గా లెక్క అయిపోయినావు? చిచ్చి చిచ్చి చిచ్చి, చూడటానికి గలీజు కొడుతున్నావు.
తిట్టకండి బాబు, ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగ అయిపోయింది.
గట్లనా? ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే. పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో.
స్టేషన్కి ఎందుకు బాబు దండగా, మీది ఓసీ కేసేగా.
సార్, అయ్యా దీప్చా గారు, మీకు ట్రైన్కి టైం అవుతోంది, తమరు వెంటనే బయలుదేరాలి.
టైం సంగతి సరేనయ్యా, అసలు ఫోటో రాలేదు, ఎవరికి టైం సెన్స్ లేదు.
తమకు చిన్న మ్యాటర్ చెప్పమంట.
ఏమిటది
ఆయన ఏ మూడో రౌండ్లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు. ఆయన కిడ్నాప్లు సినిమాల్లో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్?
అవును సార్, ముందు మీరు వెళ్ళండి సార్. ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
అంటే నేను వెధవనా?
ఆ మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్?
ఆవు ఆవు నో, అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి, అది మీకు నేను ఇవ్వాలి.
మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం.
వీడెక్కడ దొరికాడయ్యా కాటి సీన్లో వీరబాహుళ్లాగా?
సార్, దీపాల పిచ్చయ్య గారు ఎవరండి?
కియా
ఉగ్గిరాల కేశవరావు గారు ఫోటో పంపించారు.
ఓ నాయనో, నాయన చేస్తామండి ఫోటో నవిలి మింగేస్తావా?
అరే
ఫోటో నా దగ్గర ఎక్కడుంది? ఏమయ్యో ఈ నూరు కంగారు పడిపోతున్నారు, ఫోటో ఇచ్చే తీసుకోండి.
ఇది పిల్ల తల్లిలాగుంది, దీన్ని ఎవడు కిడ్నాప్ చేశాడు? అన్నంగుండులే ఉంది. వారం రోజులు ఊరుకుంటే వాళ్లే పంపేస్తారు మేపలేక.
ఇదిగో దీప్చా గారు, ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసేకండి సార్, కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు. అది మ్యాటర్.
ఫోటో వచ్చేసింది, అంతా మేం చూసుకుంటాం. ఇక మీరు బయలుదేరండి.
ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను బయలుదేరను.
మావయ్య గారు,
కోడలు
ఆవు,
పంచమ లగ్నం దాటుతుంది, వర్జం వచ్చేస్తుంది. త్వరగా బయలుదేరండి మావయ్య గారు, బండి దాటిపోతుంది. మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పదుగా.
బాధపడకమ్మా. చూడమ్మా, మహాలక్ష్మిలే ఉన్నావు, నీ చేతి వంట సృష్టిగా తిన్నాను, ఈ ఇల్లంతా నీకు అప్పచెప్తున్నాను. అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు, ఓకే, కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు.
ఏం చేతండి?
గొడ్డ లేకుండా చెట్టు నరికేస్తాను,
ఆ మ్యాటర్కి వచ్చారా? సరే పదండి.
వెళ్తాను, వారం రోజుల్లో వస్తాను.
రండి మావయ్య గారు.
అమ్మయ్యా, ఉన్న 2 రోజులు దూదేకిన టేకేశాడే.
కాని రాంబాబు, ఆ పెద్ద ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పెళ్ళమే నాకు అనిపిస్తోంది.
బోల్, మన చెంచు వచ్చింది.
ఏమిటి
ఇవాళ ఈ గొడవ జరిగింది. మీరు జైలుకు పోకముందే నా వాటా 7 లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి.
అమ్మ దీని తల్లి సెగా తరగా, దీన్ని మనం కిడ్నాప్ చేసావా, మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా?
అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లయర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది.
ఏమైనా నా భార్య ఫోటో ఈవేళ మనల్ని కష్టాల్లోంచి బయటపడేసింది.
నా భార్య ఫోటో కూడా బాగానే ఉంది.
అదా మ్యాటరు. ఓకే.
హలో
Black tiger.
ఒరేయ్ బ్లాక్ టైగర్స్, మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను. ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు. ఆ జంతువు పేరేమిటో తెలుసా? ఇప్పటికే 70 మర్డర్లు చేసిన కరీం భయ్యా.
నచ్చాంరా బాబు.
కరీం భయ్యా వాడెవడు?
వాడా రోజుకు 15 పీకలు కోస్తే గాని నిద్రపోడు. వాడిని వదిలేరు మన మీదకి, వాడికి అంటబెడితే మన మ్యాటర్ ఫినిష్.
ఇదెక్కడి గొడవరా బాబు? డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి తినేస్తోంది, ఫోన్లో వీడు తినేస్తున్నాడు, రోడ్డు మీద తినడానికి ఇంకొకడు.
బాబు
అయ్య బాబు,
ముష్టి అడిగితే పారిపోతారండి బాబు.
ఏమయ్యా తొడటం అయిందా?
అయిపోయింది సార్.
ఎంతేమంటావు?
ఏదో మీ ఇష్టం వచ్చాను సార్. Thanks sir.
ఏమిటి వీడు మా మార్తాండుడే?
నువ్వు లేకపోయేసరికి ఉగ్రమార్తాండు మనిషి అయ్యాడు.
ఏ కారు ఎవరు తోడమన్నారా?
ఏదో ఉద్యోగం లేక.
ఉద్యోగం లేకపోతే కారు తోడమన్నారా? బాబా
ఆగు.
Sorry sir.
ఇప్పుడే మీ ఇంట్లో ఉన్న బళ్ళని పట్టాలెక్కుతున్నాయి, మధ్యలో నువ్వు దూరావు, కథ మొదటికి వస్తుంది.
రాంబాబు, రాంబాబు.
ఏయ్ ఆగు. రాంబాబు రాంబాబు అంటూ బెడ్రూమ్ లోకి వచ్చేస్తావేంటి? సిగ్గులేదు?
రాంబాబు దగ్గర నాకు సిగ్గని చెప్పు. అయినా మా ఇద్దరికి ఏ రూమ్ అయినా ఒకటే.
ఏయ్ లెగ్గు.
ఎండలో తిరిగొచ్చాను, కాసేపు పడుకొని.
నీలాంటి ఆడదాన్ని చూస్తున్నందుకు ఒక ఆడదానిగా నాకు సిగ్గేస్తుంది. అవును, లేచిన దగ్గర నుంచి 24 గంటలు రాంబాబు అని తిరగాల? ఇలా పరాయి వాళ్ళతో తిరగకపోతే ఎవరైనా కట్టుకోకూడదు?
చూడమ్మా, వయసులో ఉన్న పిల్లవి నువ్వు నన్నలా అనుకోవడంలో తప్పులేదు. నువ్వే కాదు, రోజుకిద్దరు మగాళ్ళైనా సరే నన్ను వస్తావా అని బజార్లో అడుగుతుంటారు తెలుసా? వాళ్ళదేం తప్పులేదు, ముందు వెనక నాకెవరూ లేరు కదా, అందుకే నేనంటే అంతలోకువా. కానీ నన్ను అలా చూడని ఒకే ఒక్క మనిషి ఈ ప్రపంచంలో ఎవరో తెలుసా? రాంబాబు. అతనితో కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా ఉంటుంది. నాకు ఎప్పుడైనా ఏడుపు వచ్చిందనుకో, అతని పక్కన కూర్చుంటే ఓదార్పుగా ఉంటుంది. ఒక మంచి మనిషి తోడున్నాడన్న ధైర్యం ఉంటుంది. అందుకేనమ్మా నాకే కష్టం వచ్చినా అతనితో చెప్పుకోవడానికి వస్తాను. అంతేగాని అదేమిటమ్మా ఓ ఆడది మగడు కలిస్తే ఆ పనికైనా ఏమిటి కొడతా. నన్ను పెళ్లి చేసుకోమని అడిగావు కదా పిచ్చిదానా, నేను పెళ్లి కాకుండానే విధానయ్యాను.
అదేమిటి?
మరి అదే కదా, ఓ పెద్ద రైటర్ ఉన్నాడు విశ్వామిత్ర అని, నీకు తెలుసా?
అవును, అతను నాకు అభిమాన రైటరే.
ఆయనంటే నాకు అభిమానమే. ఆయన్ని ప్రేమించాను. ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయన పుస్తకాలంటే ఇంకా ఇష్టం. అందుకే ఆయన్ని ఏం చేసినా కాదనలేకపోయాను. పెళ్లి కాకుండానే నేను తల్లినయ్యాను. ఇంతలో చూసావా పాపం దేవుడేం చేశాడు? ఆయనకి ఒక లక్షాధికారి 20 లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నట్ట. వాళ్ళ అమ్మా నాన్న ఆ అమ్మాయిని చేసుకుని పట్టుబట్టారట. అందుకని ఆయన నా దగ్గరకు వచ్చి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నిన్ను ఉంచుకుంటానే అన్నాడు. నేనెందుకు చెప్పండి బాబు, ఆ పిల్ల జీవితంలో అడ్డు బాగుంటదా ఏమండి? అందుకే నేను ఆయన అడిగాను, మీది న్యాయమే, కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ఒప్పుకుంటారా అని. నేను మాత్రం మీకు అడ్డురాను, మీరు ఆ అమ్మాయిని చేసుకోండి, కానీ మీరు చచ్చిపోయినట్టు నేను బొట్టు చెరిపేసుకుంటాను అన్నాను. అందుకు ఆయన ఏమన్నాడో తెలుసా? అది తప్పు, చీచి, నువ్వు చెరుపుకోకూడదు, నేనే చెరిపేస్తానని చెరిపేసి 100 రూపాయలు ఖర్చులకని ఇచ్చారు. ఆ విషయం మా అమ్మ నాన్న వాళ్ళకి చెప్పాను. వాళ్ళిద్దరూ గోదట్లో పడి చచ్చిపోయారు. అదృష్టవంతులు కదండి. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, మొగాడు ఆడదాన్ని మోసం చేసిన ఆడది మొగాడిని కించపరచదండి. అందుకే ఆయన ఇచ్చిన 100 రూపాయలతోనే ఈ పుస్తకాలు కొట్టి పెట్టుకున్నానండి. ఆయన రాసిన పుస్తకాలే అమ్ముతానండి, ఇంకెవరి పుస్తకాలు అమ్మను. బాగుంది కదూ? చూసారా, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. ఆడదే ఆదర్శం, స్త్రీయే దేవత, ఆడది కన్నీళ్లు కార్చకూడదు, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. పుస్తకాలు బాగా రాస్తారు కదండి.
ఏదో పొరపాటున అన్నాను, అపార్థం చేసుకోకు. I'm sorry.
ఎందుకు సారీ? కొడతా. ఇంత జరిగినా నిన్నెప్పుడూ నవ్వుతూ ఎందుకుంటారో తెలుసా?
ఎందుకు?
నీ రాంబాబు నాకు ఫ్రెండ్ అయినందుకు. వస్తాను.
అలాగే.
హలో చుంచు,
హాయ్ చెంచు, ఎప్పుడొచ్చావు?
నేను నీకేదో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వే చూసుకున్నావు అన్నమాట. అది సరే గాని నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది. నేను లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మకూడదని మున్సిపాలిటీ వాళ్ళు అడ్డం పెట్టారు. మొన్న కాంట్రాక్టర్ ఇంటికి వెళ్తే చేయి పట్టుకున్నాడు, చెల్లును కొట్టాను. అందుకే వాడు ఇలా చేశాడు. నన్నేం చేయమంటావు చెప్పు, కొంచెం విషయం మాట్లాడి పెట్టావు.
నేను చూస్తానుగా, నువ్వు వెళ్ళు.
చూడు, పెళ్ళయ్యేదాకా కొంచెం దూరంగా ఉండండి. అసలే నువ్వు తొందర మనిషివి. ఉంటాను, ఉంటా.
ఎక్కడికి వెళ్తున్నావు?
నీకు వండి పెట్టాలిగా తిండి, అందుకోసం. అరే అన్నీ రెడీగా ఉన్నాయే. ఆహా, మా విష్ణుమూర్తి చేత వండించావు అనమాట.
కాదు, నేనే ఉండాను.
నువ్వా?
ఏ, నేను ఆడపిల్ల కాదా?
నువ్వు ఆడపిల్లవే ఇదెప్పటి నుంచి?
నిన్నటి నుంచి.
అమ్మా తల్లి, నువ్వు గొప్పింటి ఆడపిల్లవే. మేం చేసిన పనే వెధవ పని, చిలికి చిలికి గాలివానైంది. ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చేయక, ఓకేనా?
ఏమిటి, కారం ఉప్పు ఎక్కువగా ఉందా?
ఏవి ఎంతెంత ఉండాలో అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
పుస్తకం చూసి వండాను, ఏం బాగలేదా?
బ్రహ్మాండంగా ఉంది. పుస్తకం రాసిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేరు.
ఇత్తినండి.
అక్కడికి వెళ్ళి తింటాను.